హాయ్, హలో, నమస్కార్. నేను మీ నరసింగు ప్రసాద్. ఇప్పుడు ఒక వాచ్లో సహజత, సంప్రదాయం, నరేంద్ర మోదీ వాచ్ కథ ఏమిటో తెలుసుకుందాం. నరేంద్ర మోదీ గారు ధరించిన ఆ వాచ్ చూశారా? ఆ వాచ్ ధర ఎంతంటే విన్న వెంటనే షాక్ అవుతారు. కానీ అసలు షాక్ రేట్లో కాదు, ఆ వాచ్లో దాగి ఉన్న కథలో రహస్యం. ఇటీవల ప్రధాని మోదీ ధరించిన వాచ్ ఒక్కసారిగా వార్తల్లోకి ఎక్కింది. Jaipur Watch Company తయారు చేసిన Roman Baagh అనే ఈ వాచ్ ధర సుమారు అరవై వేల రూపాయలు. కానీ ఇందులో అసలు హైలైట్ ఏంటంటే దీనిలో ఉన్నది పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం వన్ రూపీ కాయిన్. ఒకటి తొమ్మిది నాలుగు ఏడు భారత స్వతంత్ర సంవత్సరం. ఆ సంవత్సరానికి ఇది చెందిన నాణెం అంటే కేవలం నాణెం కాదు, దేశ గర్వం, ఆత్మవిశ్వాసం, స్వేచ్ఛ అనే భావాలను మోసుకొచ్చే చిహ్నం. ఈ వాచ్ ఒక లగ్జరీ ఐటెం కాదు, ఒక మూల్యాన్ని చూపించే అంశం. ప్రధాని ఎందుకు ఇటువంటి వాచ్ ఎంచుకున్నారు? ఎందుకంటే ఇది భారతీయ కళను, మేక్ ఇన్ ఇండియా భావాన్ని, స్వతంత్ర గర్వాన్ని ఒక్క చూపులో ప్రపంచానికి చూపిస్తుంది. ఈ వాచ్ మనందరికీ ఒక పాఠం చెప్తుంది. సాధారణ వస్తువుకి కూడా కథ ఇచ్చినప్పుడు అది ప్రత్యేకమవుతుంది. మీరు వేసుకునే వస్తువు మీ వ్యక్తిత్వాన్ని, విలువలను చెప్పగలదు. కథ ఉన్న బ్రాండ్ ఎప్పుడూ బలంగా నిలుస్తుంది. డిజిటల్ యుగంలో బ్రాండ్ను నడిపించాలంటే కేవలం ప్రొడక్ట్ కాదు, దానికి ఉన్న కథే మేజిక్. మోదీ గారి వాచ్ అదే మేజిక్కు గొప్ప ఉదాహరణ. ధర ఎంత అన్నది కాదు, ప్రతి వస్తువు వెనుక ఉన్న భావం ముఖ్యమని ఈ వాచ్ మనకు చెప్తుంది. అంతేకాదు, మేడ్ ఇన్ ఇండియా గర్వాన్ని ప్రపంచానికి గుర్తు చేస్తుంది. ఇది కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఆసక్తికర మరియు ప్రేరణాత్మక కథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Narasingu Prasad digital.
है, वेट वेट, लाइक करो, सब्सक्राइब करो, click on bell icon for latest videos.